హాయ్ అండి, welcome back to our channel. మస్తు రోజులకైతే మన ఛానల్లో వ్లాగ్ అయితే వచ్చేసింది. ఇదైతే మొన్న మేము పూజకు పోయే రోజు అనమాట. అప్పుడు ఏం చేసినామంటే మేము అవసరం అయితే కొన్ని బయట పోయి తెచ్చుకున్నాము. నెక్స్ట్ డే కూడా మా చిన్నోని బర్త్డే చేద్దామని చెప్పి ఇస్తరాకులు, గ్లాసులు, తర్వాత పూజ కాడికి పులిహోర వేద్దామని చెప్పి ఆయిల్ ప్యాకెట్, అది పల్లీలు అవన్నీ తెచ్చినాము. కానీ చెప్తా అసలు నేను చేసిన చేయలేదని చెప్పి. ఇక తర్వాత వచ్చేసి మా గార్డెన్లో గరకనైతే తెచ్చినాము. ఎందుకోసం అంటే వినాయకునికి అయితే చాలా ఇష్టమైన గరకమాల అల్దామని చెప్పి. నేను అల్లడం అయితే ఫస్ట్ టైము, ఇంతకుముందు నేను షార్ట్లో కూడా చెప్పిన కదా, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకంటే ఆయనకి ఇష్టమైనవి మంచిగా చేస్తున్నా కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. ఎందుకంటే అవన్నీ సెట్ చేయడం అయితే మస్తు, ఎందుకంటే కొంచెం ఇట్లా ఎక్కువ తక్కువ అవన్నీ సెట్ చేసుకుంటూ ఫస్ట్ చిన్న చిన్న కట్టలు లెక్క కట్టినాము. తర్వాత ఆ కట్టల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అటాచ్ చేసుకుంటూ మూడేసి మిగతా అన్ని ఎక్స్ట్రా థ్రెడ్ అంతా కట్ చేసినాము. ఇట్లా మొత్తానికి దండ అయితే రెడీ చేసినాము. మీద కూడా ఎక్స్ట్రా ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసినాము నీట్గా. తర్వాత కిందికి కూడా ఏమన్నా ఉన్నాయని చూసుకుంటా బాబా అంటే మంచి నాకు కొంచెం మస్తు హెల్ప్ చేసిన అనమాట. పట్టుకుంటే నేను కింది అన్ని ఎక్స్ట్రాలన్నీ కట్ చేసిన. ఫైనల్గా దండ అయితే రెడీ అయిందండి. ఇక దాన్ని నీట్గా మళ్ళీ అక్కడ దేవుని దగ్గర తీసుకోవాలి కదా, అప్పటిదాకాని ఎట్లా ఫోల్డ్ చేసి మంచి నీట్ దారం చుట్టేసి ఒక సంచిలో అయితే పెట్టేసినాము. ఎందుకంటే పూజ అయ్యేటప్పుడు ఆగమం ఇప్పియడానికి మనకు టకీ మన వెళ్ళాలి కాబట్టి దాన్ని ఈజీ ప్రాసెస్లో మూడేసిన, మూడేళ్ళు చుట్టిన అంతే, మూడేస్తే మళ్ళీ వెళ్ళదు అడిగినాక అని చెప్పి. కొన్ని పూలు అయితే మార్కెట్లో తెచ్చినాము, దండ వేద్దాం అనుకున్నాం. ఇక గరకమాల ఉంది కదా ఎందుకు తీయని అనిపించింది నాకైతే. ఎందుకంటే మన ఇష్టమైంది గరకమాల ఇష్టం కాబట్టి అదే ఉంచిన. ఈ పూలు మా గార్డెన్లో కూడా కొన్ని వెళ్ళినాయి, బయట కొన్ని తెచ్చినాయి, కొన్ని ఇవి తీసుకొని పోయినా. ఈ తర్వాత మా చిన్నోని బర్త్డే కాబట్టి అక్కడ కేక్ కట్ చేద్దామని చెప్పి పోతుండగా కేక్ కూడా తీసుకున్నాము. యాక్చువల్లీ మీకు ఒకటి చెప్తే నేనండి, ప్రసాదం చేద్దామంటే పులిహోర వేద్దామంటే జీలకర్ర మెంతుల పౌడర్ పడదామంటే కరెంట్ లేదు, రవ్వ తెచ్చి సీర వండమంటే అది లేదు, ఇంకోటి మళ్ళీ టైం లేదు. పోయేటప్పుడన్నా నేను లడ్డు మోతిచూరు లడ్డు ఒక హాఫ్ కేజీ తీసుకోదాం అనుకున్నా. కేక్ తీసుకున్న తర్వాత అసలు మాకు అసలు గుర్తుకే లేదు. అక్కడైతే మన ఫాలోవరు ఇట్లా ఇన్స్టా అవి చూస్తారట, ఛానల్ ఏమేమి ఉన్నాయి ఏం కథ అని చెక్ చేసిండు. ఇట్లా మనం అయితే ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కరు గుర్తుపట్టి ఇట్లా మంచిగా మాట్లాడేస్తారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేమైతే. ఇక నాకు మిస్టేక్ ఏంటంటే నాకు అన్నీ మంచిగా చేసుకునే దేవుని దగ్గర కానీ ప్రసాదం ఒకటి చేసుకోవాలని నాకు కొంచెం ఇప్పటికి కూడా గిల్టీగా ఫీల్ అవుతుంది. ఒకవేళ మేము నిమజ్జనం రోజు పోతే మాత్రం ఖచ్చితంగా కొంచెం పులిహోరనన్నా లేదంటే సీరనన్నా వండుతా. పులిహోర అయితే మేబీ ఆ రోజు నిమజ్జనం చేసే రోజు అదే చేస్తారు కాబట్టి సీర అయితే నేను వండుకోవాలనుకుంటున్నా, వండుకొని తీసుకోవాలనుకుంటున్నా. వండుకోవాలంటే ఇక నేను నిమజ్జనం రోజు పోతే మాత్రం ఖచ్చితంగా ప్రసాదం అయితే చేసుకుని పోతా. ఇది అన్నీ మంచిగా అయిపోయినాయి అంటే ఏదో ఒకటి వెళ్తూ ఉండాలని చెప్పి నేను అన్నీ మంచిగానే అన్నీ పోయేటప్పుడు అన్నీ అరేంజ్మెంట్ చేసుకున్నా కానీ అదొక్కటి తీసుకోలేదని కొంచెం బాధ అనిపిస్తుంది నాకు ఇప్పటికి కూడా మొన్న పూజ అయినప్పటి నుంచి. ఇక ఫైనల్గా పూజ మీద అయితే కూర్చున్నాము. మేము మా ఇంటి పక్క అక్క వాళ్ళు ఉంటారు, వాళ్ళిద్దరం కలిసి కూర్చున్నాము. మేమేమో నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన కదా, మేమైతే విగ్రహాన్ని ఇప్పించినాము. విగ్రహదాత మేము, వాళ్ళైతే ఈరోజు ఫుడ్ అన్నదానం ఉందన్నమాట. దాని ఖర్చు మొత్తం వీళ్ళు పెట్టుకుర్రు, గ్లాసులు కానీ కిరాణా సామాన్ కానీ కొన్ని రైస్ అట్లా. ఇక ఈ అక్క వాళ్ళు కూడా గరకమాల ఆడ సేకరించింది, ఒక మాల అయితే అల్లింది. తర్వాత వీళ్ళు దండ కూడా ఇచ్చారు. మొత్తానికి పూజ మేము అనుకున్నట్టు మంచి టైంకి పోయినాం. కానీ మా తాళచే అనేది మాకు పైన ఉంది రూము, అది మా అత్తమ్మ తీసుకుంది. ఇంకో తాళచే మా బా బావాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఉంది. అక్కడ పోయి తెచ్చి పూజ మీద కూర్చుని కొంచెం లేట్ అయిపోయింది, ఒక ఫైవ్ మినిట్స్. కొబ్బరికాయ కూడా మర్చిపోయినా నేను. అక్కడ పోయినాక మళ్ళీ కొబ్బరికాయ తెచ్చిన, ఊదుబత్తీలు అవన్నీ తెచ్చిన. కానీ ఇంకొక ఫైవ్ మినిట్స్ ఒక ట్వంటీ మినిట్స్ ఆడ ముందుంటే బాగుండదని అనిపించింది. రెండు కొంచెం ముందుంటే బాగుండు, ఏమైనా ప్రసాదం చేసుకోవచ్చు బాగుండడానికి. రెండు అయితే నాకు ఇప్పటికి కూడా మనసు కదుపుతుంది. ఇక అన్నీ ఒక్కోసారి అట్లా అయిపోతుంది. కానీ ఫైనల్గా పూజ అయితే మంచిగా అనిపించింది. ఆడ కూర్చున్నప్పుడు అయితే ప్రశాంతంగా అనిపించింది. ఇంకోటి మా చిన్నోడు ఎంత ఏడుస్తాడో సపోర్ట్ చేస్తాడో లేదో అనుకున్నా కానీ మంచిగా కూర్చుండు. అంటే దిగలేదు మా పైనుంచి, కానీ ఏడవలేదు, మళ్ళీ అటు ఇటు పోలేదు, మా బావ పైన లేదని నా దగ్గరనే కూర్చుండు. ఇక ఫైనల్గా పూజ కంప్లీట్ అయినాక దేవునికి అయితే హారతి ఇచ్చేసినాము. కానీ మస్తు ప్రశాంతంగా అనిపించింది. మేము ఇట్లా పూజలు అయితే అసలు ఎప్పుడు కూర్చోలేదు. ఎప్పుడైనా మా ఇంటి పక్కనే పెడతారు. ఇది మా ఇంటి పక్కనే వినాయకుని పెట్టింది కూడా మా ఇంటి పక్కనే. కానీ ఏడ కూర్చోలేదు. కొబ్బరికాయ ఇట్లా కొట్టేసి అంటే ప్రసాదం చేసి ఇచ్చేదాన్ని, కానీ పూజలో కూర్చునేదాన్ని కాదు. అక్కడ ఉన్నప్పుడు ఒక్కరోజు గుడాల సీరాన లేదంటే పులిహోరన చేసి ఇచ్చేదాన్ని. పూజలో వేరే వాళ్ళు కూర్చొని ఆడ పెడితే తర్వాత పిల్లలకు ప్రసాదం మంచి పెట్టేదాన్ని. కానీ ఇట్లా పూజలో కూర్చోవడం ఫస్ట్ టైము. ఇంకోటి మా చిన్నోని బర్త్డే రోజు కూర్చోవడం ఇంకా స్పెషల్ అనిపిస్తుంది. ఎందుకో ఏమో నాకు దేవుడు మా చిన్నోనికి కొంచెం కనెక్ట్ అయ్యిండు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మా చిన్నోడు కూడా వినాయక చవితి రేపు అనగా నైట్ పుట్టిండు, రేపు వినాయక చవితి అనగా. మళ్ళీ ఈరోజు మేము విగ్రహాన్ని అంటే అంత అంతకుముందు మొక్కుకున్నాం మా చిన్నోడు పుట్ట ముందుకు, నాకు ఇట్లా మంచిగా కొడుకు పుట్టి ఇట్లా మంచిగా ఉంటే వినాయకుని ఇప్పిస్తా అని చెప్పి. ఈసారి కలిసి వచ్చింది. మళ్ళీ ఇంకోటి అనుకోకుండా వాళ్ళు అన్నదానం చేస్తారని మాకు ముచ్చట తెలియదు. నేను యాక్చువల్ సాయంత్రం పోయి మా చిన్నోని మొక్కు పిచ్చుకొని వస్తా, వాని పేరు మీద ఇప్పించినాం కదా అని అనుకున్నా. నేను మా అక్కకు మా నడిపక్కకు కూడా ఫోన్ చేసిన సాయంత్రం వస్తా అని చెప్పి. కానీ వాళ్ళు ట్వెల్వ్ థర్టీ వన్కి ఫోన్ చేసిర్రు. కొంచెం నైన్ నైన్ థర్టీకి ఇట్లా ఫోన్ చేస్తే నేను కూడా ఏమైనా తీసుకోవడానికి ప్రిపరేషన్ చేసుకునేదాన్ని, ఎందుకంటే మా చిన్నోడు కాబట్టి. అంటే వాళ్ళు కూడా అనుకోలేట, టెన్ థర్టీ లెవెన్కి వాళ్ళు వాళ్ళు అనుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్కి మాకైతే చెప్పారు. ఇక మొత్తానికైతే పూజ అయిపోయింది. మనకు కావాల్సిన పూజ మన అనుగ్రహం అంతేనా కదా ఫ్రెండ్స్. అయితే మంచి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసిండు, మంచిగా ఉండాలి మంచి జరగాలని చెప్పి. నేనైతే నా మాటలో చెప్పలేను నా ఆనందాన్ని అయితే నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్.
విగ్రహదాత Manthena haridas,
విగ్రహదాత Manthena Haridas ఆ విగ్రహాన్ని ఇప్పించిండు కాబట్టి భగవంతుడు ఎల్లకాలం ఆయనకు సకల సంపదలనిచ్చి రక్షించుగాక. గజానన భగవానికి జై. ఇవన్నీ చెప్పు నాకు నమస్కారం. పేరు చెప్పు.
యాదా యాదగౌడు
యాదాగౌడు ఈరోజు ఆ స్వామివారికి కడుపు నిండా భోజనం పెట్టడం కాకుండా ప్రజలందరికీ కూడా అన్నదాన కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాడు కాబట్టి భగవంతుడు యాదగౌని కుటుంబంలో సకల సంపదల నుంచి రక్షించుగాక.
అన్నదానము. తలారి సీను యాభై కిలో రైస్.
తలాలి శ్రీను, సిట్యాల సత్యం, సిహెచ్ ఎల్లము.
ముత్యాల సత్యం ఇరవై ఉంటాయి.
ఆ కుంకుమ అక్షంతలు మనోవాంఛా ఫలసిద్ధిస్తు. భక్తం ఇచ్చి దండం పెట్టండి,
గట్ల పాడది.
పెట్టేసేయండి.
రే
ఇక ప్రసాదం అయితే అందరికి పెడతారు. నాకైతే మా చిన్నప్పుడు రోజులు గుర్తుకొచ్చినాయి. అప్పుడు వినాయకుడు పెట్టారంటే సాయంత్రం ఖచ్చితంగా మాల అల్లుకొని దేవుని దగ్గర తీసుకొని పోయేవాళ్ళము. ఎందుకంటే మాల అల్లుకొని తీసుకోతాం, ప్లేట్లు వేసుకోతాం కదా, అలా ప్రసాదం కొంచెం ఎక్కువ పెట్టేవాళ్ళు. దానికోసం అన్నం మాల అల్లుకొని తీసుకుని పోయేవాళ్ళము. మా శ్రద్ధ కూడా చాలా ఇష్టం. అట్లే సేమ్ ఇంటికాడ ఉన్నప్పుడు రోజు మాల అల్లుకొని పూజ కాడ పెట్టి వచ్చేది. ఇక ప్రసాదం వస్తే మమ్మీ ప్రసాదం తెచ్చుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేది. శ్రద్ధ కూడా ఇక్కడికి వచ్చినాక మిస్ అవుతుంది. అక్కడ ఉంటానది కానీ అక్కడ ఉండడానికి వీల్లేదు కాబట్టి ఏమైనా తోలుకొచ్చేసినాము. ఇక నేను కూడా ప్రసాదం తిన్నా. కానీ మా చిన్నోడు అయితే బనానా తినమంటే బనానా తింటలేడు, సీరియస్లు వాడు ఏం తింటలేడు. అప్పటికి టైము ఎయిట్ అవుతుంది. ఇక శ్రద్ధ కూడా ఒక బనానా తిన్నది. పైన తీసుకు పెట్టమన్నా.
హాయ్ హాయ్.
వీళ్ళే పొద్దు నుంచి శ్రమ పడి వండిర్రు, వీళ్ళే వండిర్రు. ఇగో
లైట్ వస్తే మస్తు వస్తుండరా.
చూపించు.
అయ్యో పాలకూర పప్పు,
ఇది పప్పుచారు,
కలుపు
ఆలుగడ్డనా, పప్పు, టమాటా పప్పు.
పప్పు.
వంకాయ ఆలుగడ్డ, ఇది బిర్యానీ.
పోయినప్పటి నుంచి అయితే ఒక ఫోటో కూడా దిగలేదు కాబట్టి మేము అక్క వాళ్ళైతే ఒక ఫోటో ఒక సెల్ఫీ అన్నట్టు దిగినాము. కానీ పూజలు కూర్చున్నప్పుడు అయితే అసలు ఏ ఆలోచన రాలేదు. బావికి కొంచెం టెన్షన్ అయిందంటే లేట్ అంటే ఒక ఐదు నిమిషాలు లేట్ పోయినాం కాబట్టి. కానీ ప్రశాంతంగా అనిపించింది. ఎలాంటి ఆలోచనలు మైండ్లోకి రా రాలేదు నాకైతే. నిజానికి చెప్తున్నా, నాకు వేరే పని చేసేటప్పుడు ఇంటికి ఉన్నప్పుడు అయితే ఒక నేను ఒక పని చేస్తే నాకు ఇంకొక ఆలోచన వస్తుంది. అట్లా రెండు ఆలోచనలు నా మీద మెదులుతూ ఉంటాయి మైండ్లో అయితే. కానీ అక్కడైతే అసలు ఏం గుర్తుకు రాలేదు. నేను పూజ చేస్తున్నా, అది పంతులు అవన్నీ చదువుతుండు కదా, అదేంటి ఏమంటారు బావా, మంత్రాలు చదువుతారు, మంత్రాలు మమ్మల్ని అనమంటాడు.
మంత్రాలు.
కొన్ని పూజ పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి నీళ్ళు చల్లమంటుండు, అదే ఉంది. కానీ అసలు నాకు ఏది లేదు. ఇంకోటి మా చిన్నోడు వాడు ఏడవకపోవడం వల్ల కూడా మైండ్ ప్రశాంతంగా ఉంది నిజానికి చెప్పాలంటే. బావ కూడా మంచి కూల్గానే కొంచెం లేట్ అయిందని కొంచెం టెన్షన్ పడ్డాడు. తర్వాత
గణపతి కాడ ఎప్పుడు వడ్డించలే నేను, ఇదే ఫస్ట్ టైం ఇవాళ. అంటే ఈ ఇప్పుడు మనం గణపతి ఇప్పించినాం కాబట్టి ఆడికి వాళ్ళు రమ్మన్నారు, పోయినాము ఇక ఈడికెంచి. కాబట్టి ఆడ పని చేసిన కొంచెము ఇక మంచిగా అనిపించింది నాకు కూడా. అంతా చాలా మంది వచ్చారు ఊరోళ్ళు. ఫస్ట్ గణపతి కాడ అన్నదానం అంటే అన్నీ గణపతుల కాడ చేస్తారు, ఊర్లో ఎన్ని పెట్టిర్రో అన్ని కాడ చేస్తారు దాదాపుగా. కానీ ఫస్ట్ స్టార్టింగ్ అంటే ఈ గణపతి కాడనే స్టార్ట్ చేసిర్రు వీళ్ళు. ఇక తర్వాత నెక్స్ట్ డే నుంచి ఇప్పుడు మళ్ళీ పెడతా ఉన్నారు వేరే వాళ్ళు.
పెట్టినాక త్రీ డేస్కి పెట్టినాక త్రీ డేస్కి ఇది స్టార్ట్, ఫోర్ డేస్కి సారీ పెట్టినాక ఫోర్ డేస్కి ఇది స్టార్ట్ అయింది. ఇక నెక్స్ట్ డే నుంచి రోజు పెడతారు. ఈ రోజు కూడా ఒకరు పెడతారట, రేపు ఒక రోజు ఇట్లా అనౌన్స్ చేస్తారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క గణపతి దగ్గర అన్నదానం చేస్తారు. నిజంగా చెప్పాలంటే బావ చెప్పిండు, బావ అయితే ఆడ అన్నదానం చేసినా లేకపోతే గణపతి కాడ కన్నా ఎప్పుడన్నా మేము ప్రసాదం చేసి కొబ్బరికాయ కొట్టొద్దాం పా అంటే వచ్చి కొబ్బరికాయ కొట్టి జస్ట్ దేవుని మొక్కేసి వచ్చి మళ్ళీ షాప్లోకి లేదంటే ఇంట్లో కూర్చునేవాడు. నేనైతే కొద్దిసేపు పాటలు పెడితే ఆడుకునేదాన్ని, నేను వాడు ప్రసాదం తీసుకుని కోసేపు ఆటలు ఉంటాం కదా ముచ్చట్లు పెట్టుకునేదాన్ని. బావ
ఈడనైతే అన్నము రెండు దెగిసలు వండిర్రు, ఇక పప్పు కొంచెం ఎక్కువనే వండిర్రు. ఇక ఆలుగడ్డ వంకాయ కొంచెం తక్కువ వండినట్టుర్రు. కాకపోతే పప్పు టేస్ట్ బాగుందని చెప్పి పప్పే బాగా వేసుకుంటుర్రు. నేను పప్పు నేను వేసి వేసింది ఏదంటే నేను పప్పే వేసిన అందరికీ. ఇక ప్లేట్ పట్టుకొచ్చిన వాళ్ళు అందరు పప్పే వేసుకుపోతుర్రు. నాదే తొందర తొందర అయిపోయింది. ఇక లాస్ట్కి పప్పు అయిపోయింది. ఇక లాస్ట్ కంటే కొంతమంది ఉన్నారు, ఒక ఒక ఇరవై ముప్పై మంది ఉండే లాస్ట్ మూమెంట్లో. అప్పటికి పప్పు అయిపోయింది. ఇక చారు అది కూరను వేసుకొని తిన్నారు.
ఆ అన్నం అయితే క్వింటల్ నలభై కిలోలు వండిరట రైస్. రెండు దెక్కస దెకిసలు నిండు వండిరట, ఒక దెకిస ఆలుగడ్డ వంకాయ, ఒక బాగోని పప్పు వండురు. కానీ మస్తు టేస్ట్ అయినాయి. నేనైతే మా చిన్నోనికి వేసుకొచ్చి తినిపించిన.
కింద వాళ్ళు ఇస్తరాకులు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇక్కడ ముందు ట్రాక్టర్ పెట్టారు, ఆ ట్రాక్టర్లోనే వేయగలరు.
మా మా ఇంటి దగ్గర అని చెప్పిన కదా, ఇది మా ఇల్లే. మా ఇల్లు పైన నుంచి వీడియో తీసిండు వేరే అబ్బాయి, మా ఇంటి పక్క సిద్ధ అని ఉంటాడు. మా ఇంటి పక్క మీదికిలా తీస్తుండు, మా ఇంటి ముందు వడ్డిస్తారు, అటు సైడ్ ఏమో వినాయకుడు ఉంటాడు. నేనేమో ఆడ కింద కూర్చొని మా చిన్నోనికి తినిపిస్తున్నా. ఇంటి పక్క వాళ్ళతో ముచ్చట పెట్టుకుంటా. చాలా రోజులు అవుతుంది నేనైతే అసలు ఆడికి ఓడలేదు. పోయినప్పుడు అది ఆ పని ఈ పని చేస్తున్నా, ఎవ్వరితో ముచ్చట పెట్టుడు ఏది లేకుండా అయిపోతుంది. ఇక అందరు అంటారు వస్తూనే లేవు మొత్తం అట్టే గజ్వేల గజ్వేల అంటే గజ్వేల మేము అయిపోయినావు, గజ్వేల మేము అయిపోయినావు, తిరుమలపూర్ మర్చిపోతున్నావు అన్నారు. కానీ కాదు, కానీ పని వల్ల పోలేకపోతున్నా. ఈ శ్రద్ధ కూడా అప్పుడు అప్పటికి ఆకలి అవుతుంది. ఇంటికాడ పొద్దున లెవెన్ థర్టీకి ఏమో తిన్నది, ఇక మళ్ళీ తినలేదు.
మళ్ళీ పోతే కూడా తిరుమలాపురం పోతే కూడా పని అవుతుంది. అడిగి పోయినాక ఇల్లు చదరాలి, ఇల్లు నూకాలి, కడగాలి, చేయాలి, ఉన్న ముత్యమంత ఇల్లులో సామాన్ అంతా ఇక్కడ పెట్టాలి. మళ్ళీ వచ్చేటప్పుడు ఒక దిక్కు పెట్టాలి, ఉంటేనేమో ఇంకొక దిక్కు పెట్టుకోవాలి. ఆడ నీళ్ళు ఊరుస్తాయి కాబట్టి నీళ్ళు రాని దిక్కు సామాన్ పెట్టాలి అంటే వచ్చేటప్పుడు. ఇక పోయినప్పుడు మనం ఉంటాం కాబట్టి అక్కడ సైడ్ పెట్టుకొని ఇక్కడ మెదలొచ్చు. కానీ ఎటు కాకుండా అవుతుంది, అటు పోతే చాలా కష్టమవుతుంది కాబట్టి పోతలేము మేము.
ఇక వర్షాకాలం కాబట్టి అట్లా లేదంటే వర్షాకాలం లేకపోతే ఏ ఏడ పెట్టుకునేం కదా, ఒక టూ మంత్స్ ఇబ్బంది అవుతుంది మాకు పైన. ఇక మిగతా అప్పుడు ఇది మాది, కిందనేమో సెటర్ కిరాయికి ఇచ్చాము, మీదనేమో మేము ఉంటాము. మొన్న ఒకళ్ళు అడిగిరు, అక్క మీరు కిరాయికి ఇచ్చారని చెప్పిరు, మళ్ళీ మీరెందుకు పోయిర్రు అని చెప్పి. ఎప్పుడు రాయటం పనకు బోనాలు వీడియో పెట్టినప్పుడు అన్నారు మీరు కిరాయికి ఇచ్చారని చెప్పారు. కింద సెటర్ మాత్రమే ఇచ్చినామండి, పైన రెండు రూములు ఉన్నాయి, మేము ఎప్పుడైనా పోయినప్పుడు ఉండడానికని ఉంచుకున్నాం. అట్లే అడిగిరు వేరే వాళ్ళు, కానీ కిరాయికి ఆ పైన తీయలేదు మేము. కానీ జనాలు అయితే ఎంతమంది వచ్చారో తెలుసా, వన్ అండ్ హాఫ్ అవర్ తెంపు లేకుండా వచ్చి కంటిన్యూస్గా అంటే కంటిన్యూస్గా రెండు దెక్కిసలు ఫటాఫటా అని అయిపోయినాయి. నిజానికి చెప్తున్నా, మేమైతే గంట సేపు ఆయన మందురు అని చెప్పి అయినా కానీ ఒడవనే ఒడవలేదు.
పొడిచిపోతుంది.
మా ఇద్దరిని మంచిగా ఉన్నామా? మంచిగా ఏమైంది, ఎట్లుంటే న్యాచురల్.
మంచిగానే ఉన్నావు. పౌడర్ వేసుకున్నట్టున్నా మొత్తానికి.
మా ఆయన మా నడపక్క అయితే ఇద్దరు కొలుసుకుంటూ ఉంటారు, ఎప్పటికేదో జోకులు వేసుకుంటూ ఉంటారు వాళ్ళు, అంతే ఇక వాళ్ళని ఇచ్చిపెట్టేసేయాలి. ఇక మా చిన్నోనికి అయితే తినిపించని చెప్పిన, వాని ఐదారు బొక్కలు ఉన్నాయి అనగా నేను అన్నం వేసుకొచ్చుకొని తింటున్నాం. ఫైనల్గా లాస్ట్ అనమాట, అప్పటికి తక్కువ అయిపోయారు ఆల్మోస్ట్, అప్పుడు మేము తిన్నాము.
తీయలేదు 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 తీయలేదు. నేను ఇటు ఇప్పుడే ఇప్పుడే స్టార్టింగ్.
స్వప్న హాయ్ చెప్పు.
బాగున్నాయి కానీ ఊరికి పోతే వేసుకుంటే బాగుండు. అవి ఇంటికాడ ఉన్నప్పుడు అంటే కొన్ని మంచి చీరల మీద కూడా పనిచేస్తాయి అన్నట్టు తీసుకోబుద్ది.
అందరు తింటారు మనోళ్ళు. అందరు అందరు అనుకుంటారు. మేమేమో ఆర్డర్ తిన్నాం అప్పుడు, వీళ్ళు తిన్నారు. నేను మా చిన్న తినట్టుకుంటా తక్కువకి ఇక్కడ తిన్నా అట్లే దగ్గర నిల్చుంది. మంచిగా బంతి భోజనం లెక్క మంచిగా వస్తున్నా వస్తున్నా కలకయ్యో ఇగో చెప్పు, హాయ్ చెప్పు, మేము చెప్పు.
గామెనైతే ఫస్ట్ మాట్లాడతా మాట్లాడతా ఆమె.
మా చూస్తున్నా ఏంటంట రష్మి, రష్మిత ఏమంటది?
కానీ నిజానికి చెప్పాలంటే అక్కడ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉండింది అయితే ఇక సీను అన్న, తర్వాత నాగరాజు. ఇక ఈ మా అమ్మ వాళ్ళు ఇప్పటిదాకా మాతో పూజలు కూర్చొని చెప్పిన కదా, వీళ్ళైతే వీళ్ళు వీళ్ళ వైఫులు ముగ్గురు, వీళ్ళు ముగ్గురు వాళ్ళు ముగ్గురు, జంటలు జంటలు మూడు జంటలు అయితే నాన్ స్టాప్ పని చేసిరు, వంటలు చేసిరు. వాళ్ళు మస్తు నిజానికి చెప్పాలంటే వాళ్ళు బాగా కష్టపడ్డారు మాకంటే. మేము పోయి జస్ట్ జాయిన్ అయినాము. రెండు దకిషలు అని చెప్పిన కదా, అవి ఒడిసినాయి. మళ్ళీ లాస్ట్ సరిపోతలేదని చెప్పి మళ్ళీ పది నుంచి పదిహేను కిలోల వరకు అయితే మళ్ళీ కొంచెం వైట్ రైస్ వండిర్రు.
కష్టపడుతుంటే వీళ్ళు కూర్చొని తింటారు నిమ్మలంగా. అది సప్న నేను అని చెప్తున్నా, ఆడ వాళ్ళేమో కష్టపడుతుంటే వీళ్ళేమో నిమ్ వీళ్ళు నిమ్మలంగా తింటారు చూసిర్రా? అంతే.
ఇక అందరు తిన్నారు, ఎక్కడో అక్కడ వేరు. టైం వచ్చేసి అప్పుడు పది పదిన్నర అవుతుంది. ఆ టైంలో మా చుట్టూ గల్లీలో ఉన్న పిల్లలమైతే ఆడుకోవడానికి స్టార్ట్ చేసినామన్నమాట. కానీ అప్పటికి మా చిన్నోని కేక్ తీసుకున్నాం కదా, కేక్ కూడా కట్ చేయలేదు. ఇక మా అక్క వాళ్ళ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంటే అక్కడికి తెచ్చేసి కేక్ కట్ చేసినాక ఎంతసేపు అయినా డ్యాన్సులు చేయొచ్చు, ఎగరొచ్చు అని చెప్పి, డ్యాన్స్ అంటే భక్తి పాటలే, దేవుని పాటలు పెట్టుకొని ఇట్లా రౌండ్ షేప్ అన్నా ఎల్ షేప్ అన్నా ఇట్లా ఆడతాము అంతే. ధూమ్ధామ్ అంటే ఏమి మన ఫోక్ సాంగ్స్ అయితే కాదండి. మంచిగా మా గల్లీలో అయితే ప్రతిసారి మంచిగా ఆడుకుంటాం. బతుకమ్మ పండుగ అప్పుడు, వినాయక చవితి అయితే మంచిగా ఆడుకుంటాము. ఇక మా చిన్నోనికి ఇంతమందిలా ఏంటి బర్త్డే చేయడం అయితే ఫస్ట్ టైం. శ్రద్ధకైతే ఫస్ట్ బర్త్డే మంచిగా చేసినాం, సెకండ్ బర్త్డే మంచిగా చేసినాం, ప్రతి బర్త్డేలు మంచిగా చేసినాము. కానీ ఈడికి వచ్చినాకనే మనం ఒంటరిగా మాది మేమే నలుగురు కట్ చేసినాం. కానీ శ్రద్ధ ప్రతి ఒక్క బర్త్డే మంచిగా అయింది. కానీ మా చిన్నోనికి అయితే అసలు ఫస్ట్ బర్త్డే అప్పుడు మా మామయ్య చనిపోయాడు, చేయనే చేయలేదు. అంటే కేక్ మా ఇంట్లో కట్ చేసుకున్నాము. సెకండ్ బర్త్డే కూడా మా ఇంట్లో మేమే, కానీ ఎవ్వరిని పిలవలేదు అప్పుడు. కానీ ఈసారి వీళ్ళంతమంది మధ్యలో కేక్ కట్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా చిన్నోనికి అయితే రెండు బర్త్డేలు అట్లే అయిపోయినాయి. ఈ బర్త్డే కూడా కొంచెం మంచి సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాం. కానీ అనుకున్న దానికంటే ఇంకా మంచిగా అనిపించింది నాకు. ఎందుకంటే మా ఊర్లో ఇంతమంది ముందట కేక్ కట్ చేయడం, మళ్ళీ అదే వాని కోసం ఇప్పించిన గణపతి ముందు కట్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నిజానికి చెప్పాలంటే మస్తు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఆ రోజు. ఇక మా చిన్నోడు కూడా సహకరించిండు. అంతకుముందు మేము మాది ఎయిట్ లాక్ సబ్స్క్రైబర్స్ అయ్యారు, లేదంటే వీని ఛానల్లో ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయినప్పుడు కేక్ కట్ చేసాం కదా, ఆ రోజు కొయ్యమంటే ఇట్లా కేక్ కట్ చేయలేదు. ఈరోజు వాడంతలో వాడే కేక్ కట్ చేస్తాను షాక్ పట్టుకుంటూ నేనైతే స్టన్ అయిపోయినా. అందుకే అంటారు కదా దేవుడు కొన్ని చేపిస్తాడని చెప్పి, వాడే మమ్మీ ఇట్లా ఇట్లా అంటాను షాక్ తీసి అట్లా అన్నాడు. ఇక నేను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అయినా. కానీ మా చిన్నోడు అయితే కేక్ తినడండి, మస్తు ప్రయత్నిస్తాను నేను తినబెట్టడానికి. అది చూడుర్రి.
వాడు కేకు ఏవి తినడు, తింటే బనానా చపాతి మీకు అన్నీ తెలిసిన రెగ్యులర్గా వీడియో చూసే వాళ్ళకు. క్రీమ్ పెడితే తినలేదు, కనీసం బ్రెడ్ తింటాడని చెప్పి బ్రెడ్ పెట్టిన వాడు ఏర్పాటు చేస్తాడు కదా, బ్రెడ్ అయితే మంచిగా నోట్లో పెట్టుకున్నాడు, కానీ మళ్ళీ ఊంచేస్తాడు, వాడు తినడు. కానీ పిల్లలు కొంతమంది అయితే కేక్ అయినా స్వీట్ అయినా ఇష్టపడి చాలా ఇష్టంగా తింటారు, ఇస్తలేరని ఏడుస్తారు. కానీ మా వాడు ఫుల్ ఆపోజిట్ అండి, ఒక వంటిది బిస్కెట్ తింటాడు, ఇలాంటి ఎవి తినడు. సరే వాడు ఇంకా కో కేక్ అయితే కట్ చేసిండు, ఆడికే నేను సంతోషపడ్డా, బావైనా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఇక శ్రద్ధకు ఇష్టమే, కానీ ఇక వాని పేరైతే అమీర్ దాస్ అని రాసిన కదా, ఈరోజు పొద్దున్న షార్ట్ కింద పెట్టిరు, మీరు అక్క అమీర్ అంటే ముస్లిమ్స్ నేమ్ కదా, మీరు ముస్లిమ్స్ కాదు కదా అని. మేము ఇది కూడా మాదొక మొక్కేనండి, మా చిన్నోడు పుట్ట ముందుకు బాగా మొక్కిండట, ఇలా బాబు పుడితే అలా నేమ్ కలిపి పెట్టుకుంటా అని చెప్పి, కాబట్టి అమీర్ అమీర్ అని పెట్టినాము. ఈ దాస్ ఏమో మాకు ఉంది కాబట్టి అమీర్ దాస్ అని మొత్తం పూర్తి నేమ్ అనమాట. వానికి నేమ్ కారణము మొక్కు ఉంది, ఆ మొక్కు ప్రకారమే ఇక అన్ని మొక్కులు అయిపోయినాయి, పేరు అయిపోయింది, వినాయకుని ఇప్పిస్తాను వినాయకుడు అయిపోయింది. ఇంకొకటి మొక్కు ఉందబ్బా మా చిన్నోని తరపున అయితే, దట్టీలు కట్టిపిస్తాను మొక్కుకున్నా నేను, ఒకటిగా దట్టీలు కట్టిపియాలి పీర్ల పండుగ. ఇక అదొక్క మొక్కు కంప్లీట్ అయితే మా చిన్నోని అన్నీ కంప్లీట్ అయినట్టు, ఏది లేదు పెద్ద ఆడబ ఆరాటపంగా ఏం పెద్ద మొక్కలేదు, చిన్నగా మాకు తోచినంత మాకు కలిగినంత చేయగలుగుతామన్నయే మొక్కుకున్నాను తప్ప అని ఏదో బంగారాలు వెండిలు అవన్నీ పైసలన్నీ ఏం లేదండి, అంతేగా. ఇక పిల్లలకి ఇష్టమైంది కాబట్టి కొందరికి స్ట్రాబెర్రీ లేదంటే బిస్కెట్స్ నాకు ఇది కావాలంటే వాళ్ళకి ఇష్టం ఇష్టం ఉంది. కొంచెం కొంచెమే కేకు మేము తీసుకుపోయింది హాఫ్ కేజీ, కేజీ తీసుకపోతే కొంచెం అందరికి సరిపోయేది. ఇక ఆడ ఎంతమంది ఉంటారు ఏం కథ అని తెలియదు కదా, జస్ట్ అట్లా తీసుకుపోయినాము. ఎంతో కొంత మంచిగా జరుపుకున్నావా లేదా అనేది ముఖ్యం, అంతేనా కదా. అన్నీ చెప్పినా కానీ మా శ్రద్ధ గురించి చెప్పలేదు కదా, మా శ్రద్ధ అయితే అప్పుడప్పుడు వీడియోలో పడతలేదు కొంచెం కొంచెమే, కానీ మా శ్రద్ధ ఆడిపోయినందుకు కదా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అన్ని వినాయకుల దగ్గరకు పోయింది, చూసి వచ్చింది దోస్తులతోని. వాడికి పోయి నుంచి మా దగ్గర లేనే లేదండి, ఓన్లీ మేము పూజ చేసేటప్పుడు తప్ప మాతోని ఈ కేక్ కట్ చేసేటప్పుడు ఇక దోస్తులతోని ఉన్నది మా శ్రద్ధ.
వీళ్ళు పొద్దున నుంచి తెలుసా, పొద్దున పదికి స్టార్ట్ చేసి ఇప్పటిదాకా వర్క్ చేసిరు వీళ్ళు. మొత్తం ఫుడ్ సెక్షన్ మొత్తం వీళ్ళే. మేము జస్ట్ జాయిన్ అయినాం అంతేగాని వర్క్ మొత్తం వీళ్ళే చేసిరు. వీళ్ళు వీళ్ళ హస్బెండ్లు ఆరుగురు ఫుల్ వర్క్ గ్రేట్. ఇప్పటిదాకా జస్ట్ ఇప్పటిదాకా కూడా వర్క్ చేసిరు, ఇప్పుడు జాయిన్ అయ్యారు అంతే. Thank you so much మీ అందరికీ.
వీళ్ళ జంటలు ఏమైతే చెప్తా వినండి. సీను లావణ్య, హేమలత నాగరాజు, సురేష్ స్వప్న, వాళ్ళ జంటలు జంటలు అనమాట. అట్లా మస్తు హార్డ్ వర్క్ చేసి పైసలు పెట్టే వాళ్ళు ఉంటారు కదా, చేసేవాళ్ళు కూడా ముందుకు రావాలి. పైసలు పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటే చేసేవాళ్ళు ఇట్లా. మా గల్లీకైతే ఈసారి మంచిగా సెలబ్రేషన్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా మా గల్లీ వాళ్ళం అందరి సపోర్ట్తోని ఇలాగే వినాయకుడిని నిలబెట్టుకోవాలని నా కోరిక. మా గల్లీకి కూడా మంచిగా ప్రతిసారి
తీస్తున్నా తీస్తున్నా తిను తిను తిను.
తిను, చెప్తే
వినాయకుడిని సెలబ్రేషన్స్
అయ్యో
వేసుకోవాలంటే.
చేసుకోవాలని చెప్పి, ఎందుకంటే ఆ తొమ్మిది రోజులు హడావిడి హడావిడి పూజలు అని మంచిగా ఉండేది అక్కడ ఉన్నప్పుడైతే. కానీ ఇక్కడికి వచ్చినాక నేను కొన్ని మిస్ అయిపోతున్నా. ఎందుకంటే నేను పోయినా పోకున్నా మా ఇంటి పక్కన కానీ నేను పాటలైనా లేకపోతే పూజలైనా అన్నీ వినేదాన్ని. పోతే ఒక half an hour one hour పోయేదాన్ని, కానీ ఎక్కువ మా ఇంట్లో ఉండేదాన్ని. కానీ పక్క కాబట్టి అన్నీ నేను గ్రహించుకునేదాన్ని. మస్తు అనిపించేది ఆ తొమ్మిది రోజులు అయితే. ఇది మిస్ అయిపోతున్నా ఫ్రెండ్స్ నిజానికి చెప్పాలంటే మా ఊరికి ఈడికైతే నేను. ఇక మనిషి కొంచెం మనిషి కొంచెం కేక్ అయితే ఇచ్చేసినాము. కొంచెం కొంచెం వచ్చేసింది నాకు కూడా లాస్ట్ ఫైనల్గా. కానీ సరిపోకుండా ఎవ్వరికి లేరు, ప్రతి ఒక్కరికి కొంచెం కొంచెమైనా వచ్చేసింది కేక్ అయితే. ఇక మా నడిపక్క అందరికి సర్వ్ అంటే ఇచ్చేసింది, బాగా కట్ చేసిన, నేను వీడియో తీసిన. మా శ్రద్ధ అయితే కేక్ ఇష్టం కాబట్టి ఆమెకు లాస్ట్ ఉంచుకుంది క్రీమ్ కొంచెం అది కొంచెం ఉంచుకుందామే. రెండు బిస్కెట్స్, ఈ మిగతా అన్ని వాళ్ళ దోస్తులకు, వెనకాల ఉన్న దోస్తులే వాళ్ళ దోస్తులే, ఒక ముగ్గురు దోస్తులు ఉంటారు, ఆ దోస్తులు ఇచ్చిపెట్టదు అసలే. ఒక గంటన్నర ముందు ఇక్కడ కాలు పెట్టడానికి కూడా సందు లేదు. ఇప్పుడైతే మొత్తం ఖాళీ ఖాళీ అయిపోయింది ఫ్రెండ్స్.
కేక్తో పాటు ప్రసాదం కూడా పెడుతుర్రు ఈడ. కేకు ప్రసాదం రెండు. ఎందుకు అన్న అన్నం తినాడా? ఆడ? ఆడ పెడుతుర్రా? ఆడ ఏం లేదుగా ఆడ. రేపా? ఆడికి లేవురా, తీసుకొని అటు పోయి కూర్చో తినిపో.
కేక్ అయితే అందరూ తెలుపు.
అర్ధ కిలో.
హాఫ్ కేజీ కేజీ తెస్తే అయిపోతుంది. హాఫ్ కేజీ సార్ మర్చిపోయినా, కేజీ తెస్తే అయిపో. అట్లా కాదు చెప్తి నువ్వు.
ఇక పూజ అయిపోయింది, అన్నదానం అయిపోయింది, కేక్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఏంటంటే ఇక కొంచెం సేపు ఆడుకోవడం మాత్రం మిగిలింది. ఇక మా శ్రద్ధ గిట్ల అయితే మస్తు ఆడుతుంది, ఇష్టం తనకైతే.
ఆడున్న
అప్పుడైతే రోజు స్కూల్కి వెళ్ళి రాగానే పూలు తెంపుకొచ్చి మాలల్లి మా నేను ఉంటే తిడతాని చెప్పి మా అత్తమ్మ దగ్గర పూలు గుచ్చుకొని దేవుని దగ్గర పోయి మా ఇంటికి వచ్చేది.
మళ్ళీ
వచ్చేటప్పుడు మేము తిడతామని చెప్పి మా అత్తమ్మనన్నా మా అక్కనన్నా తోలుకొని వచ్చి తిడతామని చెప్పి ఆడైతే చిన్న డిస్కషన్ జరుగుతూ ఉంది. పిల్లలేమో మన ఫోక్ సాంగ్స్ పెడతామని, లేదు మేము ఆడుకుంటాం కొంచెం దేవుని పాట పెట్టుకుంటామని మేము కొంచెంసేపు అట్లే అయిపోయింది. పిల్లలు ఏడుచుడు వద్దని మేము ఫైనల్గా అందరం కలిసి అయితే కొంతసేపు అయితే ఆడుకున్నామండి. మస్తు అనిపించింది. కానీ నాకు ఆడాలనిపించింది. కానీ అంతకుముందు రోజు టూ డేస్ మా మధ్యాహ్నం నైట్ లైవ్ చేయడం వల్ల కొంచెం అలసిపోయినా. నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ మాత్రమే ఆడుకున్న తర్వాత నేనైతే పోయి నాకు మస్తు ఫుల్ హెడేక్ వచ్చింది. ఇక మా బావ దగ్గర అంటే మా అక్క వాళ్ళ ఇంటికనే, మా నడిపక్క ఇంటికనే పండుకున్నాము. మా ఇంటికాడ కొన్ని వాటర్ వచ్చినాయి తీసేసాం. కానీ ఇక పోయి అయితే ఆడనే గోలు వేసుకొని పడుకున్నా. ఇక బావ చిన్నోడిని ఎత్తుకుండు. ఇక మొత్తానికైతే అట్లా ఆ రోజు అనుకోకుండా అన్ని పనులు అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా శ్రద్ధ అయితే అసలు రాలేదు అడిగి, ఎంత రమ్మన్నా. ఇక మా నడిపక్కతోనే వచ్చింది, నేను బావ కలిసి ఫస్టే పోయినాము. ఇక మా నడిపక్క మా శ్రద్ధ వచ్చేసి ఆడుకొని వచ్చిర్రు. చిన్న పెద్ద అనే ఏం లేకుండా అందరం కలిసి ఆడుకుంటామండి. ఎప్పుడు ఎవరం డిసప్పాయింట్ కాకుండా అందరం మంచిగా ఉంటాం మా గల్లీలో అయితే. ఒక ఫ్రెండ్స్ అప్పటి నుంచి ఇప్పటివరకు అయితే చూసిరు కదా, ఎట్లా అనిపించిందో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి.
మమ్మీ అయితే తయారైంది.
ఇదైతే నెక్స్ట్ డే మేము నైట్ అక్కనే ఉన్నామని చెప్పినాం కదా, ఆడ ఎయిట్ థర్టీ అయింది ఎయిట్ థర్టీ వరకు కొంచెం పని ఉండే. పొద్దున్న సిక్స్ థర్టీకి లేచాం కానీ కొంచెం పని ఉంటే పని చేసుకొని మళ్ళీ మా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయినాము. ఇక మా అక్క ఇట్లా కూడా చాయ్ ఇట్లా తాగమన్నారు, కానీ నేను స్నానం చేసాకైతే నాకు చాయ్ తాగబుద్ది కాదు కాబట్టి నేను చాయ్ ఏం తాగలేదు. ఇంటికి వచ్చేసరికి అయితే టెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. వీడియో ఎట్లా అనిపించిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.